ముందు ఒక 2-3 మినిట్స్ నేను బ్రీఫ్ చేయడం కోసం నేను మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత 2-3 రోజులుగా చూస్తూ ఉన్నాం, మొన్న వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు 175 మందిని కూడా పిలిచి ఒక సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ఏదైతే వాస్తవాలకు దూరంగా ఒక కొత్త పోకడ పోయే విధంగా రీకాల్ బాబు అనే ఒక ప్రోగ్రాంకి నాంది పలకటం, అంతేకాకుండా ఒక QR code ఒకటి రిలీజ్ చేసి ఆ QR code scan చేస్తే గతంలో ఎలక్షన్లకు ముందు కూటమి ఎలాంటి హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోలు పెట్టారు, ఏ విధంగా కుటుంబానికి ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తామన్నారు, ఏ కుటుంబానికి ఎంత వస్తుంది, ఎంత ఇచ్చారు, ఒక్కో కుటుంబానికి ఎంత లాస్ వచ్చింది, ఇవన్నీ కూడా రేపు మనం ఏదైతే 2వ తారీఖు నుంచి ప్రోగ్రాం చేపడుతున్నామో ఈ 1 year పూర్తయిన సందర్భంగా, ఆ సందర్భంగా వచ్చిన ఎమ్మెల్యేలని అలాగే ప్రజాప్రతినిధుల్ని నిలదీయండి. నిలదీయటమే కాదు, వాళ్ళు మనకి బాకీ ఉన్నారు ఇంత డబ్బులు అని చెప్పి మీరు వాళ్ళ దగ్గర వసూలు చేయాలని చెప్పి ఒక ప్రోగ్రాంకి ఆయన పిలిపించారు. ఇవన్నీ చూసిన తర్వాత మాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈరోజు ఒక అన్యాయాలకి, అరాచకాలకి, అక్రమాలకి, అవినీతికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటే, నేను మొన్న కూడా చెప్పాను, రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని ప్రజలు ఆలోచించుకునే విధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు దేశంలోనే ఒక మంచి నాయకుడిగా, ఒక సంస్కరణలకి శ్రీకారం చుట్టిన వ్యక్తిగా, అందరి మన్ననలు పొందుతున్న ఒక గొప్ప విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే మొన్న ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు మొదటి సంవత్సరమే 80% పైగా అమలు చేసి మిగతావి కూడా తొందరలోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న నాయకుడిని మనం రీకాల్ బాబు అనే పేరుతోటి ఒక పిలిపించారంటే నువ్వు ఎంత అవివేకంగా ఉన్నావో అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మీ పార్టీ నాయకులకి మేము ఒకటే సవాల్ విసురుతూ ఉన్నాం. మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు ఏమాత్రం నిజాయితీ ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇష్టం వచ్చిన ప్లాట్ఫామ్ మీరు పిలవండి. ఒక జర్నలిస్ట్ ఫోరం పిలుస్తారా, లేదు ఇంకొక కామన్ ప్లాట్ఫామ్ పిలుస్తారా, మేము సిద్ధంగా ఉన్నాం. మా కూటమి నాయకులు ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జనసేన, బీజేపీ ముగ్గురు కలిపి ఏమి హామీలు ఇచ్చారు, ఆ హామీల్లో ఏవి అమలు చేశాం, అలాగే 2019-24 మధ్య మీరు ప్రభుత్వంలో ఉండగా ఏ హామీలు చెప్పారు, ఏమి హామీలు అమలు చేశారు, వాటి మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయాలు కానివ్వండి, వారు మాట్లాడుతున్న తీరు కానీ చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. వారు అసహించుకుంటున్నారని అర్థమవుతున్నా కూడా ప్రజలకి మేలు జరుగుతుందనే విషయం చాలా స్పష్టంగా కనబడుతున్నా కూడా కళ్ళు లేని వారికి మెల్లే ఏదో కార్యక్రమాలు చేస్తానికి రోడ్డు మీదకి వస్తున్నారంటే ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారు చేసిన నిర్వాహకం ఏంటో, వారి మూలంగా ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో, వారి పరిపాలన మూలంగా ప్రజలు ఏ విధంగా నష్టపోయారో చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదైతే గంటా శ్రీనివాసరావు గారు చెప్పారో, కూటమి నాయకులందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఏ సెంటర్లో అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే, వారు 5 సంవత్సరాలు చేసిన పరిపాలన, వారు 5 సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, ఈ ఒక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తుకి బాటలు, వీటి మీద ఎక్కడైనా సరే చర్చకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను రీకాల్ బాబూస్ మేనిఫెస్టో అని చెప్పేసి రాబోయే 1-2 రోజుల్లో బోరు బోరున శోకాలు పెట్టడానికి, గ్రామానికి రావటానికి, మొసలి కన్నీరు కారటానికి సిద్ధమవుతుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానివ్వండి, వారి పరిపాలనకి అన్ని వర్గాలు ఏ విధంగా బెంబేలెత్తిపోయినాయో ఒకసారి ఆలోచన చేస్తే, గత 30 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అనేక మంది ముఖ్యమంత్రుల్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎదుర్కొన్న వ్యక్తి, 4వ టర్మ్ కూడా దిగ్విజయంగా చేస్తున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు స్థాపించడానికి వచ్చే కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ప్రపంచ స్థాయి కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ఏ కంపెనీస్ అయితే ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టి లక్షలాది మంది యువతి యువకులకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి దోహదపడే పెట్టుబడులు ఏదైతే ఉన్నాయో వారందరికీ ఆ భూతాన్ని రానివ్వం అనే భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆయనకున్న ఇమేజ్.